యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియులారా, గమనించండి. ఈరోజు మనం సోషల్ మీడియాలో చూస్తే ప్రవీణ్ పగడాల గారి మరణ వార్త విని యావత్ ప్రపంచం చాలా దిగ్భ్రాంతికి గురైంది. కారణం ఏమిటి అంటే, తను మంచిగా క్రీస్తు కొరకు బ్రతికినటువంటి వ్యక్తి, సత్యం కోసం పోరాడిన పోరాడినటువంటి వ్యక్తి, సత్యాన్ని తెలియపరచాలని, అన్ని వర్గాలకు యేసే నిజమైన దేవుడని తెలియపరచాలని తన వంతు తాను కృషి చేశాడు, కష్టపడ్డాడు, ప్రయాసపడ్డాడు, అనేక ప్రాంతాలు తిరిగాడు, క్రీస్తును ప్రకటించాడు. అనేక డిబేట్లో కూడా యేసు దేవత్వాన్ని, యేసు గొప్పతనాన్ని చాటి చెప్పాడు. కానీ ఇది నచ్చనటువంటి మతోన్మాద మూక ఆయన మీద కన్ను వేసి ఆయన ఎలాగైనా సరే మట్టు పెట్టాలని ఆలోచన కలిగి ఈ ప్రయత్నం చేసినట్టుగా స్పష్టంగా మనకి వీడియోలో ఫొటోస్ కానీ, సీసీ ఫుటేజీలు కానీ అక్కడ పరిస్థితులు, వాతావరణం చూస్తే అర్థమవుతూ ఉంది. కాబట్టి ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తును తెలుసుకోవాలని ఆయన పడినటువంటి తాపత్రయం, దేవుని కొరకు ఆయన పడిన ప్రయాస మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు చాలా హర్షించదగ్గ విషయం ఏమిటి అంటే, క్రైస్తవులందరూ ఏకమై మరి ఆయన పక్షాన నిలిచి అందరూ పోరాడారు. చాలా సంతోషం. ఇదే విధంగా ఇక రాబోతున్న దినాల్లో కూడా అందరూ కలిసి ఐకమత్యంగా ఉండి దేవుని బిడ్డలకు ఏదైనా అన్యాయం జరిగినప్పుడు అందరూ కలిసి పోరాడటం చాలా మంచి విషయం. మరి పోరాడిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. అంతేకాదండి, దైవ సేవకులు కూడా ఇక నుంచి గమనించి ఆ తోటి వారిని నిందించటం, హేళనగా మాట్లాడటం, సోషల్ మీడియాలో టార్గెట్ చేసి పెట్టడం అనేది ఆపివేసి సహోదరులందరూ కూడా ప్రేమ కలిగి సత్యం చెప్పుచూ దేవుని కొరకు బ్రతకటం చాలా మంచిది. ఎందుకంటే క్రైస్తవులకి క్రైస్తవులే వీడియోస్ చేసుకోవటం వల్ల, టార్గెట్ చేయటం వల్ల చాలా మటుకు అన్యులకు అది తేలికైపోయింది. ఈ ఐక్యత లేనటువంటి పరిస్థితిని చూసి అనేక మంది అనేక మందిని టార్గెట్ చేస్తున్నారు. కాబట్టి చిన్న సేవకులు కావచ్చు, పెద్ద సేవకులు కావచ్చు, మతోన్మాదుల కన్నులైతే అందరి మీద పడ్డాయి. కాబట్టి వారు ఎలాగైనా సరే సేవకుడిని నాశనం చేస్తే సంఘమే ప్రొలాప్స్ అవుతుందని ఆలోచన కలిగి సేవకుల మీద దృష్టి కలిగి ఉన్నారు. కాబట్టి అందరూ ధైర్యంగా ఉందాం. ధైర్యం కలిసి అందరూ కూడా ఐకమత్యంతో కలిసి ఉండండి, కలిసి పోరాడాలి. అలాగే ప్రార్థించండి, దైవజనుల ప్రయాణాల కోసం ప్రార్థించండి, వారి కుటుంబాల కోసం క్షేమం కొరకు ప్రార్థించండి. అలాగే దైవ సేవకులు ఎవరు కూడా ఒంటరి ప్రయాణాలు చేయవాకండి. దయచేసి బైక్ మీద ఒంటరి ప్రయాణాలు చేయవాకండి. మీ సహకారులు ఎవరో ఒకరితో కలిసి ఒక నలుగురుగా మీరు అర్ధరాత్రి పూట ఒకవేళ మీటింగ్స్ పని నిమిత్తం వెళ్ళినా కూడా అర్ధరాత్రి కలిసి వెళ్ళండి. ఒంటరిగా ఎవరు కూడా ప్రయాణం చేయవద్దు దైవ సేవకులు. అంతేకాదు, మీరు మీ రహస్యాల్ని, మీరు ఎక్కడికి వెళ్తారు, ఏం చేస్తారు అనేవి పబ్లిక్గా మీరు అనౌన్స్ చేయొద్దు.
రహస్యంగా ఉంచండి. ఎందుకంటే పబ్లిక్ అనౌన్స్ చేసినప్పుడు అది వాళ్ళ చేతికి చిక్కుతుంది కాబట్టి, ఈ విషయం వెళ్తుంది కాబట్టి కుట్రలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఆ, కుటుంబాలు, దేవసే దైవ సేవకుల కుటుంబాలు క్షేమంగా ఉండాలి, వారికి భద్రత కలగాలి. ఆ, కుటుంబాలు కూడా జాగ్రత్త వహించండి, ప్రార్థించండి. దైవ సేవకుల కోసం, సంఘాల కోసం నిత్యము ప్రార్థన చేయండి. ఆ, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నా. అందరూ క్షేమకరంగా ఉందాం. అందరం కలిసి ఐకమత్యంతో క్రీస్తు ప్రేమను చాటుదాం. అందరికీ వందనాలు. Praise the Lord.